Hi friends, నేను మీ Ramu. Welcome to another video. Friends, ఇవాళ వీడియోలో వచ్చేసి ఈ యొక్క సీలింగ్ ఫ్యాన్ అనేది స్లోగా అయితే తిరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీని యొక్క స్పీడ్ అనేది ఏ విధంగా ఇంక్రీజ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి one year one and half year అయితే కావడం జరుగుతుంది. ఈ యొక్క ఫ్యాన్ తీసుకొచ్చి మనకి రన్నింగ్లో తిరగంగా తిరగంగా దీని యొక్క కెపాసిటర్ అయితే వీక్ అవడం జరుగుతుంది. ఒకసారి ఇప్పుడు ఫ్యాన్ అయితే వేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇది
ఇక్కడ ఫ్యాన్ స్విచ్ వేయగానే మీరు చూడొచ్చు, ఈ యొక్క ఫ్యాన్ పికప్ అనేది చాలా స్లోగా అవుతుంది ఫ్రెండ్స్. ఎక్కువ స్పీడ్ అయితే తిరగడం లేదు. దీని యొక్క స్పీడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మనం లాస్ట్ కూడా మీరు చూడొచ్చు. అలానే దీని యొక్క రెగ్యులేటర్ అనేది ఖరాబ్ అయితే కావడం జరిగిందంట. దీని యొక్క కనెక్షన్ కూడా వీళ్ళు తీసేయడం జరిగింది. ప్రెసెంట్ ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఆ స్విచ్ కంట్రోల్ మీదనే నడవడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, దీని యొక్క రెగ్యులేటర్ కూడా మనం ఫుల్ అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క రెగ్యులేటర్ కూడా ఏమాత్రం కూడా పనిచేయడం లేదు ఫ్రెండ్స్. ఆ ప్రెజెంట్ ఇది వచ్చేసి ఫుల్ అయితే నడవడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క కెపాసిటర్ వచ్చేసి మనం కొత్తది అయితే తీసుకురావడం జరిగింది. ఒక ప్రతి ఫ్యాన్ కూడాను టూ పాయింట్ ఫైవ్ కెపాసిటర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆయిల్ కెపాసిటర్, దీంట్లో పేపర్ కెపాసిటర్ కూడా ఉంటుంది. ఈ యొక్క oil capacitor two point five Keltron అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని వచ్చేసి ఇప్పుడు ఏ విధంగా మార్చాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఆ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఇక్కడ మనం సప్లై చెక్ చేసేటప్పుడు ఈ విధంగా ఇండక్షన్ అనేది వచ్చినట్లయితే పర్వాలేదు ఫ్రెండ్స్. కానీ టెస్టరు బ్రైట్గా వెలిగినట్లయితే న్యూట్రల్ కంట్రోలింగ్ ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, మనం కెపాసిటర్ అయితే పాత తీసేసి కొత్తది ఏ విధంగా పెట్టాలనేది ఇప్పుడైతే చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి బ్లాక్ వచ్చేసి రన్నింగ్ ఫ్రెండ్స్, అలానే ఎల్లో వచ్చేసి స్టార్టింగ్, కిందది మనకి రెడ్ వచ్చేసి కామన్ ఉంటుంది, కానీ దాన్ని ఏం ముట్టుకోవసరం లేదు. మీరు ఫస్ట్ ఇప్పేటప్పుడు కెపాసిటర్ వైర్లు అనేది ఏం తీస్తారు అనేది చెక్ చేసుకోండి ఫస్ట్. సేమ్ అదే విధంగా రెండు వైర్లు తీసి పెట్టేసేయండి. మనకి సప్లై అనేది అటుపక్క అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ మనం ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ యొక్క కెపాసిటర్ వైర్ అనేది రన్నింగ్ అలానే స్టార్టింగ్ అయితే కొన్ని ఫ్యాన్లలో వచ్చేసి డిఫరెంట్ అయితే ఉంటుంది. ఈ ఫ్యాన్లు వచ్చేసి మనకి బ్లాక్ అయితే వై మనకి బ్లాక్ ఎల్లో అయితే ఉండడం జరిగింది రన్నింగ్ స్టార్టింగ్కి. ప్రజెంట్ ఇక్కడ మీరు చూడొచ్చు, మనం ఈ యొక్క ఫ్యాన్ కెపాసిటర్ వచ్చేసి టిప్కాన్ అనేసి మనకి టూ పాయింట్ ఫైవ్ ప్రతి ఒక్క ఫ్యాన్కి టూ పాయింట్ ఫైవ్ కెపాసిటర్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనం పేపర్ కండెన్సర్ ఫ్రెండ్స్ దీని యొక్క ఫ్యాన్కి వచ్చింది. ఇది వచ్చేసి మనం కెల్ట్రాన్ ఆయిల్ కండెన్సర్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే లైఫ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఆయిల్ కండెన్సర్లు అనేటివి. ఈ యొక్క పేపర్ కండెన్సర్లు అయితే కొంచెం మనకి లైఫ్ అయితే తక్కువ ఉంటుందని చెప్పేసుకోవచ్చు. మొత్తానికైతే ఇప్పుడు దీన్ని అయితే తీసేసినాం. సేమ్ యాజ్ it ఈస్గా మీరు కెపాసిటర్ వైర్లు ఇంతకుముందుకు ఏమున్నాయో సేమ్ ఇప్పుడు అవే చూసుకోండి ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే కనెక్షన్ చేసేయండి ఈ యొక్క టర్మినల్ ప్లేట్కి వచ్చేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు మనకి బ్లాక్కి ఎల్లోకి చేసేసినాం. ఈ కింద కామన్ వైర్ అయితే ఏం ముట్టుకునే అవసరం లేదు. ఫస్ట్ మనకి కావాల్సింది ఒక రన్నింగ్ వైర్ ఫ్రెండ్స్, ఎందుకంటే దీనికి సప్లై ఇస్తాం కాబట్టి ఫస్ట్ అయితే దీన్ని పెట్టేసేద్దాం. కొన్ని ఫ్యాన్లలో కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఇప్పేటప్పుడు అయితే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. ఈ యొక్క ఎల్లో వైర్ వచ్చేసి మనకి డమ్మీ అయితే ఉంటుంది, మీరు చూడొచ్చు. ఒకసారి మీకు అటు నుంచి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఓకే, మొత్తానికైతే కెపాసిటర్ టర్మినల్ ప్లేట్కి అయితే కనెక్షన్ చేసేసినాం. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఆ టర్మినల్ ప్లేట్కి వచ్చేసి మొత్తం ఇటుపక్క వైర్లు అటుపక్క వైర్లు, మనకి సప్లై వైర్లు వచ్చేసి పైన ఒకటి కింద ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క రన్నింగ్ వైర్లు పైన అయితే ఉంది ఫ్రెండ్స్, రన్నింగ్కి ఇవ్వాల్సి ఉంటుంది సప్లై. అలానే కిందిది వచ్చేసి ఏమో కామన్ వైరు అన్నిటికంటే దానికి ఇవ్వాల్సి ఉంటుంది సప్లై. మీరు చూడొచ్చు. ఈ యొక్క మధ్యలో వచ్చిన వైర్ వచ్చేసి మనకి డమ్మీ అయితే ఉంటుంది స్టార్టింగ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఆ మొత్తానికైతే ఇది వీడియో అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఫస్ట్ మీరు ఇప్పే వైర్లు అయితే ఒకటికి రెండు సార్లు చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఆ మొత్తానికి అయితే దీని యొక్క కండెన్సర్ అయితే మనం మార్చేయడం జరిగింది, కెపాసిటర్ వచ్చేసి. ఇప్పుడు ఒకసారి వేసి చూద్దాం మనం.
ఓ ఫుల్ స్పీడ్ తిరుగుతుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇవి మీరు చూడొచ్చు, మనకి రెగ్యులేటర్తో సంబంధం లేకుండా మనకి ఇదైతే డైరెక్ట్ ఉంది, రెగ్యులేటర్ అనేది ఖరాబ్ అయితే కావడం జరిగింది. మీరు చూడొచ్చు, మీరు మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. మొత్తానికైతే ఇది దీని యొక్క స్పీడ్ అనేది. ఒకటి చెప్పడం మర్చిపోయినా, వీళ్ళు ఈ యొక్క రెగ్యులేటర్ వచ్చేసరికి డైరెక్ట్ అయితే ఉంచడం జరిగింది, దీంతో సంబంధం లేకుండా. మీరు కూడా రెగ్యులేటర్ పెట్టుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. దీనివల్ల స్పీడ్ అనేది ఇంక్రీజ్ ఆ డిక్రీజ్ అనేది మనకైతే అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫ్యాన్ స్విచ్ ఫ్రెండ్స్. మనకి ఈ యొక్క రెగ్యులేటర్ ఏమాత్రం కూడా పనిచేయడం లేదు, మీరు చూడొచ్చు. ఒకసారి మీరు ఫ్యాన్ చూడొచ్చు, ఫుల్ స్పీడ్గా అయితే తిరుగుతుంది, దీంతో మనకు సంబంధం అయితే ఏం లేకుండా. దీని యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కనుక స్పీడ్ పెంచుకుందానికి తగ్గించుకుందానికి ఏమైనా పవర్ అప్ అండ్ డౌన్ అయినా కానీ ఫ్యాన్ మీద ఎఫెక్ట్ పడకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దీని మీద అయితే ఆ ఎఫెక్ట్ అయితే పడుతుంది. మొత్తానికైతే ఇది మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.